తెలంగాణ రైతులను పట్టు పరిశ్రమ వైపు నడిపించే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఒకప్పుడు పట్టును కోల్పోయిన పరిశ్రమకు తిరిగి వైభవాన్ని తీసుకొచ్చేందుకు అధికారులు ప్రణాళికలు రచిస్తున్నారా అంటే అవుననే అనిపిస్తుంది ప్రభుత్వ అధికారుల చొరవ చూస్తుంటే. సెరికల్చర్లో అభివృద్ధిని సాధించేందుకు పట్టు పరిశ్రమ శాఖ అధికారులు రైతు స్థాయిలో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రైతుల్లో కొత్త ఉత్తేజాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను నిర్వహించారు. రైతులకు పట్టు పరిశ్రమపై అవగాహన కల్పించారు.
తెలంగాణ ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో రాష్ట్రస్థాయి Sericulture రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ వర్క్షాప్కు తెలంగాణ Sericulture డైరెక్టర్ వెంకట్రామిరెడ్డి, సంబంధిత అధికారులు, తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు చెందిన పట్టు సాగు రైతులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. తెలంగాణలో mulberry సాగును మరింతగా పెంచాలనే ఉద్దేశంతో రైతుల్లో సాగుపై మరింత అవగాహన కల్పించారు. పట్టు ఉత్పత్తికి తెలంగాణ ప్రాంత వాతావరణం, నేలలు అనుకూలం. పట్టు పరిశ్రమతో రైతులు ఆర్థికాభివృద్ధి సాధించవచ్చని తెలంగాణ Sericulture డైరెక్టర్ వెంకట్రామిరెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. పట్టు పరిశ్రమ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ప్రోత్సహించేందుకు రాయితీలు కూడా ఇస్తున్నాయన్నారు. mulberry సాగు చేసే రైతులకు పట్టు పరిశ్రమ శాఖ, ప్రాంతీయ పట్టు పరిశోధనా కేంద్రం సహకారం అందిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం రైతులు పత్తి పంటపై ప్రధానంగా దృష్టి సారిస్తున్నారని, పట్టు ఉత్పత్తి ద్వారా పత్తి కంటే అధికమైన లాభాలు పొందవచ్చన్నారు. ముఖ్యంగా శాస్త్రీయ విజ్ఞానాన్ని వినియోగించుకోవడంతో పాటు శాస్త్రవేత్తలు, అధికారుల సలహాలు తీసుకోవాలని సూచించారు. దేశంలో ఉన్న డిమాండ్ కంటే అధికంగా పట్టును ఉత్పత్తి చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదగాలని సూచించారు.
Sericulture ఇండస్ట్రీ కూడా మనకు ఇప్పుడు పోల్ట్రీ ఇండస్ట్రీ ఏ విధంగా ఉందో అదే స్థాయిలో Sericulture ఇండస్ట్రీ పెరుగుతుంది. హార్టికల్చర్ కంటే గొప్పగా ఉండబోతా ఉంది Sericulture. ఎందుకంటే రైతుకు డబ్బు కావాలి. నరేగాలో కూడా ఈ సంవత్సరం దీనికోసమని రెండు వందల ఇరవై కోట్లు ఇయర్ మార్క్ చేయించాం. నరేగా లోపల షెడ్స్ కోసమని, ఏరియా ఎక్స్పెన్షన్ కోసమని, అదర్ ఇన్సెంటివ్స్ కోసమని, Sericulture సెక్టర్ డెవలప్మెంట్ కోసమని వాళ్ళు ఎయిటీన్ నైన్టీన్ యాక్షన్ ప్లాన్లో బడ్జెట్లో ప్రొజెక్ట్ చేయడం రెండు వందల ఇరవై కోట్లకు ప్రొజెక్ట్ చేశారు. కాబట్టి మనం ఎంత బాగా పనిచేస్తే అంత బాగా మనం సబ్సిడీ తీసుకోవచ్చు. అదే స్టైల్లో మన డీజీఎం నాబార్డ్ గారు ఉన్నారు, తర్వాత కోఆపరేటివ్ బ్యాంక్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు కూడా బాగా సపోర్ట్ చేసి బ్యాంకర్స్ మీటింగ్లో కూడా రెండు మూడు సార్లు చెప్పాము మొన్న.
ఖచ్చితంగా మీరు సెరికల్చర్కు బాగా ప్రమోషన్ ఇవ్వాలి, రూరల్ సెక్టర్లో బాగా గ్రోత్ వస్తుంది, టెన్ బేసిన్ యూనిట్స్ వస్తాయి, తర్వాత షిఫ్టింగ్ అవి వస్తాయి, రీలింగ్ వస్తాయి, చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. వీవర్స్ ఉన్నారు మన దగ్గర, దాదాపు ఒక పది పన్నెండు వేల మంది వీవర్స్ ఉన్నారు. వాళ్ళంతా పాపం చేనేత కార్మికులు. చేనేత కార్మికులకు చక్కటి అవకాశం ఉన్న సెక్టర్ ఇది కాబట్టి మీరు స్కోప్ బాగా ఇవ్వండి అని అంటే వాళ్ళు కూడా ఈ మోటగేజ్ అనేది తీసేసి దాన్ని ఇవ్వడానికి చాలా లిబరల్గా ముందుకు వచ్చారు. నాలుగు లక్షల రూపాయల లోను మార్టగేజ్ లేకుండా ఇవ్వడానికి ఎస్ఎల్బిసి కన్వీనర్ గారు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి జిల్లా హార్టికల్చర్ ఆఫీసర్స్, జిల్లాలో ఉన్న assistant directors of sericulture or sericulture officers కొద్దిగా మీకు రాత రాసినా రాయకపోయినా కూడా మీరు రాయాల్సిన వాళ్ళతో కొంచెం తపన పడి ఆ డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసుకుని మీరు డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్కి ఇస్తే డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ ఒక కవరింగ్ లెటర్తో, జిల్లా కలెక్టర్ గారి కవరింగ్ లెటర్ తోటి లీడ్ బ్యాంక్ ఇస్తారు. లీడ్ బ్యాంక్ వాళ్ళు తప్పకుండా దాన్ని కన్సిడర్ చేసేసి లోన్స్ ఇవ్వడానికి ముందుకు వస్తామని చెప్పేసి వాళ్ళు ఎస్ఎల్బిసిలో మాట ఇచ్చారు. కాబట్టి ఏ జిల్లా అయితే బాగా ప్రోయాక్టివ్గా ఈ డాక్యుమెంట్స్ తయారు చేసుకొని, లిస్ట్ ఆఫ్ ఫార్మర్స్ తయారు చేసుకొని, సిస్టమేటిక్గా ప్రిపేర్ చేసుకొని ముందుకు పోతారో వాళ్ళకు బెనిఫిట్ దొరుకుతుంది. రైతులకు అల్టిమేట్గా ఒక్కొక్క జిల్లాలో కనీసం ఒక వెయ్యి ఎకరాలు sericulture వచ్చినట్టు మీరు ప్లాన్ చేసుకోవాలి. వెయ్యి ఎకరాలు, వెయ్యి ఎకరాలు అంటే ముప్పై జిల్లాలో ముప్పై వేల ఎకరాలు. So it will come in the first position than the Telangana, Tamil Nadu and Karnataka. దయచేసి ఆ విజన్లో ఒక రెండు సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాలు కష్టపడితే జిల్లాకు వెయ్యి ఎకరాలు sericulture టార్గెట్ పెట్టుకొని మనం ముందుకు నడుస్తూ ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతామని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతం పట్టు పరిశ్రమలో వెనుకబడి ఉండేది. పట్టు పరిశ్రమలో కీలకమైన టెక్నికల్ అంశాలైన సిల్క్ రీలింగ్, ట్విస్టింగ్, వీవింగ్ చాలా తక్కువగా జరిగేవి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎంతో మెరుగ్గా ఉంది. జిల్లాల్లో చాలామంది రైతులు పట్టు పరిశ్రమ వైపు అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో మళ్లీ పట్టు పరిశ్రమను అభివృద్ధి చేసేందుకు గత మూడు సంవత్సరాలుగా పట్టు సాగు చేసేవారి కోసం ఎన్ఆర్జేసీ ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు సబ్సిడీలను ఇస్తోంది. ఈ వర్క్షాప్ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీలను ఉపయోగించుకుని రైతులు పట్టు పరిశ్రమ అభివృద్ధికి తోడ్పడాలని అధికారులు కోరారు.
మీ మీ జిల్లాలో ఏమేమి ఫార్మ్స్ ఉన్నాయి, ఏమేమి ఫార్మ్స్ డెవలప్ చేయడానికి స్కోప్ ఉంది, ఆ స్కోప్ ఉన్న దాంట్లో నరేగాతోటి ఏమేమి తీసుకోవచ్చు, డిపార్ట్మెంట్లో ఏం సపోర్ట్ కావాలి, తర్వాత ఈ నర్సరీస్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కింద ఉన్న నర్సరీస్ కానీ sericulture హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్న నర్సరీస్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొన్ని జిల్లాల్లో తయారు చేశాము. నెట్ హౌజులు కానీ పాలి హౌజులు కానీ ఇట్లాంటివి. దాంట్లో మనం ఈ నర్సరీస్ ఏమేమి పెంచుకోవచ్చు, sericulture యొక్క యాక్టివిటీ పెట్టుకోవడానికి కట్టింగ్స్ ఎంత కావాలి, నెక్స్ట్ ఇయర్ రెండున్నర కోట్ల మొక్కలు తయారు చేయాలంటే ఏ ఏ ఫార్మ్స్లో ఇప్పుడు మనం తయారు చేసుకోవచ్చు, దానికి కావాల్సిన బడ్జెట్ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఏమేమి సపోర్ట్ కావాలనేది ప్రతి ఒక్క జిల్లా వారీగా sericulture ఆఫీసర్స్, జిల్లా హార్టికల్చర్ ఆఫీసర్స్, జిల్లా వర్కర్స్ అందరూ ఒక గ్రూపులుగా తయారై కూర్చోండి. కూర్చొని మీరు తయారు చేసుకుంటే యాక్షన్ ప్లాన్ అన్నీ మనకు ప్రిపేర్ అయిపోతాయి.
ఈరోజు చూస్తుంటే sericulture డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల కంటే కూడా ఎదిగిపోయింది అనిపిస్తుంది నాకు.
ఈ విధంగా ఇంకా మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ కూడా వారికి ప్రోత్సాహం ఇచ్చి ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా ఒక కమిషనర్ లెక్క కాకుండా మాకంటే ఎక్కువగా కష్టపడి కాగితం రాకముందే మా దగ్గరకు వచ్చి కూర్చొని దాని వెంటబడి వన్ డేలో క్లియర్ చేయించిన కేసులు ఎన్నో ఉన్నాయి. ఆ విధంగా చేయకపోతే మాత్రం ఈ డిపార్ట్మెంటు ఎప్పుడో ఇక్కడ దాకా కూడా రాదు. ఇదే మీరు ప్రోత్సాహంతో మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇంకా బాగా అభివృద్ధి చెంది.
ఇప్పుడు ట్రైబల్ ఫార్మ్స్ మెయిన్ కావాల్సింది మీకు అందరికీ తెలుసు, ఒకే ప్రాబ్లం mulberry Cultivation కాదు, షెడ్. అది షెడ్ కనుక లేకపోతే, షెడ్ కనుక ప్రాపర్గా చేయకపోతే sericulture మీద నమ్మకం పోతుంది. సింపుల్. మెయిన్ అక్కడే mulberry ని మేనేజ్ చేయగలం. mulberry తో పెద్ద ఏముంది, అది mulberry తో కొంచెం నీళ్లు బ్రహ్మాండంగా వేసి కంపోస్ట్ గింపోస్ట్ మొత్తం మీరు మంచి దున్నుకొని కంపోస్ట్ చేసి ఎప్పుడు మంచి అర్గా కంపోస్ట్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రాబ్లం లేదు. నైట్రోజన్ గిట్రోజన్ కొట్టేసి షెడ్లో రేరింగ్ ప్రాక్టీసెస్ వల్ల చాలా అది దానివల్ల ఒక ప్లేస్ ఉంది తిరువణ్ణామలై అని, అక్కడికి పోతే బ్యాంకర్కి sericulture అంటే వాళ్ళు చెప్తారు, సార్ మీరు మర్చిపోండి అంటారు నన్ను, సింపుల్గా మర్చిపోండి, మీరు మీరు యూపీలో చేసి వచ్చారు ఇక్కడ నడవండి అంటారు. చూడండి, నమ్మక అంటే సరిగా చేయలేకపోవటం వల్ల, సరిగా నేర్చుకోలేకపోవటం వల్ల సెరికల్చరే అసలు ప్రాఫిటబిలిటీ లేదని వాళ్ళు చెప్పేసేసారు అందరు, బ్యాంక్ అందరు తీర్ తీర్మానం చేశారు. అక్కడ కూర్చొని చేస్తే ఈ ట్రైనింగు కెపా అసలు సరిగా చేయట్లేదు, నాలెడ్జ్ లేదు, ఏదో చేస్తాం అంటే అంటే రేరింగ్ షెడ్డు డ్వెల్లింగ్ అంటే ఇల్లు రెండు మిక్స్ అవుతున్నాయి. బ్యాంకర్స్కి ఎప్పుడు ఇదే భయం అనమాట మాకు, ఇస్తే ఇల్లు అవుతుందా లేకపోతే రేరింగ్ షెడ్ అవుతుందా, ఫస్ట్ క్వశ్చన్ మాకు. ఇటువంటి క్వశ్చన్స్ మాకు వెరీ వింత క్వశ్చన్స్ ఉంటాయి మాకు, మేము ఆన్సర్ చేసుకోవాలి. సో ప్రాపర్గా డిజైన్ చేశారా లేదా, ఆ డిజైన్ ప్రమాణానికి సెంట్రల్ సిల్క్ బోర్డు నుంచి ఎట్లా వచ్చినాయి, అది ఎగ్జాక్ట్గా రిప్లికేట్ అవుతున్నా లేదా, దాన్ని కొలవాలి. మేము కూడా కొలుస్తాం చక్కగా. మనం ఇచ్చిన డబ్బు కరెక్ట్గా ఆ ప్రామాణిక ప్రకారంగా చేస్తుందా లేదా అనేది మాత్రం మేము కనుక లోన్ ఇస్తే మాత్రం మేము డెఫినెట్గా మేము చేస్తాం. అది అప్పుడు ఏం చేస్తామంటే అవన్నీ జరగట్లేదు, ఏ ఏ బ్యాంకు ఎవరు రావట్లేదు. సో మేము ఏం చేస్తామంటే కన్వర్జెన్స్, మేము డబ్బులు ఇస్తాం, హాయిగా ట్రైబల్ ఫార్మర్స్ షెడ్ కట్టుకోండి, పెర్ఫార్మెన్స్ చూడండి, అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న డబ్బులు చూసుకొని మీరు ఇచ్చుకోండి, మాకొద్దు నబార్డుకి నాబార్డ్ డబ్బులు తీసుకోవద్దు, తెచ్చుకోండి. అది తిరువణ్ణామలైలో చేస్తే అది సక్సెస్ అయింది.
సెరికల్చర్లో పట్టు రీలింగ్ యూనిట్ చాలా ముఖ్యమైంది. ఎందుకంటే mulberry పండించే రైతులు దాని నుంచి వచ్చే పట్టును క్రమపద్ధతిలో తయారు చేయాలంటే రీలింగ్ యూనిట్లు తప్పనిసరి. ఎక్కువ కాలం ఈ పట్టును నిల్వ ఉంచడం వల్ల ఇప్పటి వరకు తెలంగాణలో చాలామంది రైతులు నష్టపోయారు. దీనివల్ల కూడా రైతులు పట్టు పరిశ్రమకు రావడానికి గతంలో వెనుకడుగు వేయడం జరిగింది. అందుకే జిల్లాల వారీగా మరిన్ని రీలింగ్ యూనిట్ల సంఖ్యను పెంచుతామని వెంకట్రామిరెడ్డి తెలిపారు.
గతంలో sericulture, హార్టికల్చర్ వేరువేరుగా ఉండేవి. కానీ ప్రస్తుతం ఆ రెండింటినీ ఒకే విభాగంగా చేర్చడం వల్ల పట్టు పరిశ్రమ కొంతవరకు అభివృద్ధి చెందింది. అధికారులు ఇప్పటివరకు చూపించిన అలసత్వాన్ని మాని సెరికల్చర్ను అభివృద్ధి పరచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు వెంకట్రామిరెడ్డి. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు దీటుగా రానున్న రోజుల్లో పట్టు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో నిలబడాలని పిలుపునిచ్చారు.
ఈ వర్క్షాప్ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను తెలుసుకోగలిగామని రైతులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే mulberry సాగు, పట్టుపురుగుల పెంపకం పైన కూడా అవగాహన పెంచుకున్నారు. ముఖ్యంగా వర్క్షాప్లో ఏర్పాటు చేసిన ప్రదర్శన రైతులను ఎంతగానో ఆకట్టుకుంది. ప్రత్యక్షంగా పట్టు పరిశ్రమను కళ్లకు కట్టినట్లుగా చూపించారు అధికారులు. రైతులకు అవగాహన కల్పించారు.
ప్రస్తుత కాలంలో సాగు రంగంలో అత్యంత లాభాల్లో నడుస్తోంది పట్టు పరిశ్రమ. ఇప్పుడిప్పుడే mulberry పంట సాగు వైపుకు రైతులు అడుగులు వేస్తున్నారు. ఈ రంగాన్ని అభివృద్ధి పరుచుతున్నారు. కానీ చాలామంది రైతులు ఇప్పటికీ పత్తిలాంటి పంటలపైనే మక్కువ ఎక్కువగా చూపిస్తున్నారు. నష్టాలను మూట కట్టుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో mulberry సాగు చేయడం వల్ల మంచి లాభాలు సాధించవచ్చంటున్నారు రైతులు. ఒక్కసారి పంట వేసుకున్నట్లయితే దాదాపు పాతిక సంవత్సరాల వరకు ఏకధాటిగా లాభాలు సాధించవచ్చని చెబుతున్నారు. పట్టు పరిశ్రమలో mulberry సాగు చేయడం ఒక ఎత్తైతే అందుకు కావలసిన మెళకువలను ముందుగా తెలుసుకుని చేస్తే రైతు ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇలాంటి వర్క్షాప్ తమకు ఉపయోగకరంగా ఉందంటున్నారు పట్టు రైతులు. ఈ రంగంలోకి కొత్తగా రావాలనుకునే పట్టు రైతులకు ఇది మంచి అవకాశమంటున్నారు.
ప్రస్తుత వ్యవసాయ రంగంలో అత్యధిక లాభాలతో నడుస్తున్నటువంటి రంగం ఏదైనా ఉంది అంటే అది పట్టు పట్టు పరిశ్రమ అని చెప్పేసి మా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనేక రంగాలలో వ్యవసాయ అనేక పద్ధతులలో వ్యవసాయం చేస్తున్నప్పటికీ పెట్టుబడి లేకుండా చేసే వ్యవసాయం కానివ్వండి, పెట్టుబడి అత్యధికంగా పెట్టే పాలీ హౌస్లు, గ్రీన్ హౌస్లు కానివ్వండి, అత్యధికంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. నలభై పాలీ హౌస్ కనుక వేసుకుంటే ఒక ఎకరానికి నలభై లక్షల పెట్టుబడి అవసరం ఉంటుంది. దాని తర్వాత వచ్చే లాభాలు కూడా గ్యారంటీ అనేది ఉండదు, మళ్ళీ లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్లో ఉంటుంది. కాకపోతే పట్టు పరిశ్రమలో వచ్చేసి ఏంటంటే కేవలం ఒక మూడు ఎకరాలు కనుక రెండున్నర లేదా మూడు ఎకరాలతోటి ఒక ఐదు ఆరు లక్షల పెట్టుబడి కనుక పెట్టుకుంటే ఆ పెట్టుబడిలో కూడా ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఈజిఎస్ నుండి కానివ్వండి సబ్సిడీలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రతి నెలకి కూడా ఒక మూడు పెట్టుకున్న తర్వాత స్టాప్ మొదలుపెట్టిన తర్వాత మూడు నెలల తర్వాత ప్రతి నెలకి ఏ నెలకి ఆ నెలకి చొప్పున పంట తీసుకోవచ్చు. ప్రతి నెల హయ్యెస్ట్ కనుక మనం సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ కనుక చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కనుక వస్తే సుమారు నెలకి రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు కూడా వస్తాయి. అతి తక్కువగా చూసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ వచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ హీలింగ్ వచ్చినప్పటికీ అరవై నుంచి డెబ్బై వేలు అన్ని ఖర్చులు పోను అరవై నుండి డెబ్బై వేలు ఎటు పోవు. కేవలం మూడు ఎకరాలతో కనుక చేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు లేదా ముగ్గురుతోటి యొక్క పంటని సాగు చేసుకోవచ్చు. ప్రస్తుత కరువు పరిస్థితులలో కానివ్వండి, డ్రాట్ ఏరియాలలో కానివ్వండి, వర్షాధార అనుగుణంగా కానివ్వండి కనుక చేసుకున్నట్టయితే రైతులకి అత్యధికంగా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు కూడా బాగున్నాయి. కాకపోతే ఇన్ టైంలో రిలీజ్ చేయకపోవడం వలన అదొక సమస్య ఉంది రైతులకి. కేజీకి డెబ్బై ఐదు రూపాయల చొప్పున కూడా దేశంలో ఏ రాష్ట్రం ఇవ్వనటువంటి విధంగా కేజీకి డెబ్బై ఐదు రూపాయల సబ్సిడీని, ఇన్పుట్ సబ్సిడీని ఈ యొక్క ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇస్తూ ఉంది. కాబట్టి రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
కేవలం మాటల్లోనే కాదు, పట్టు పరిశ్రమ ఏ విధంగా ఉంటుంది, mulberry సాగుకు నేలలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, కత్తిరింపులు ఎలా చేపట్టాలి, పట్టుపురుగుల దశల నుంచి సిల్క్ ఉత్పత్తి వరకు అన్నింటినీ కళ్లకు కట్టినట్లు ఇక్కడ చూపించారు. అంతేకాదు, సిల్క్ నుంచి వివిధ అలంకరణ వస్తువులను, దండలను తయారు చేసి ప్రత్యేకంగా వర్క్షాప్లో ప్రదర్శించారు.
ఏ అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ దేంట్లో లేని విధంగా ఇది ఇరవై ఐదు రోజుల పంట అండి. అయితే ఇరవై ఐదు రోజులకు నేను ఇప్పుడు ఒక ఫస్ట్లో మూడు ఎకరాలు పెట్టామండి, ఇప్పుడు ఆరు ఎకరాలు అయిందండి. ఫస్ట్ మూడు ఎకరాలు పెట్టినప్పుడు నెలకు అరవై నుండి డెబ్బై వేల వరకు సంపాదించేది, ఇప్పుడు లక్ష వరకు వస్తుందండి. ఇది మంచి నెల నెల పంట దిగుబడి బాగుందండి. మళ్ళీ దీంట్లో లేబరు లేబరు తక్కువనే అండి. మళ్ళీ మా ఇంటి వరకు మేమే చేసుకుంటాం. కాకపోతే లాస్ట్ ఇరవై నాలుగో రోజు ఇరవై రెండు ఒక మూడు నాలుగు రోజులు ఒక ఏడెనిమిది మంది లేబర్ పడతారండి. ఆ రోజు కంప్లీట్గా పంట అయిపోతుంది. కేసీఆర్ గారు అన్ని పథకాలు మంచిగానే చేస్తుర్రు. కానీ ఈ దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక షెడ్డుకు ఒక రెండు మూడు లక్షలుగా ఇస్తే మొత్తం ఏది ఉపాధి అందరికి కలుగుతుంది, మరియు నిరుద్యోగ సమస్య అనేది లేకుంటుంటుందండి. పత్తులు పెట్టి ఆత్మహత్యలు చేసుకొని అది దాంట్లో పోయే బదులు దీంట్లో పట్టు ఒకసారి పెడితే ఇరవై సంవత్సరాలు ఉంటుందండి. ఒక మొక్క ఇరవై సంవత్సరాల వరకు అంద ఉపాధి కలుగుతూనే ఉంటుంది, నిరుద్యోగం లేకుండానే నడుస్తూనే ఉంటుంది. కానీ పెట్టుబడి మనం పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు రిటర్న్ వస్తుంది. మనం ఆ ఇరవై రూపాయలు కూడా పెట్టడానికంటే షెడ్డు ముఖ్యం మెయిన్. ఆ షెడ్డు కనుక కట్టిస్తే ఖచ్చితంగా ప్రతి రైతు కోటీశ్వరుడు అయ్యే ఉంటాడండి.
అతి తక్కువ పెట్టుబడితో రైతు అధిక లాభం పొందాలి అంటే పట్టు పరిశ్రమ ద్వారానే సాధ్యమవుతుందని రైతులంటున్నారు. తోటి రైతులందరూ కష్టాల సాగును విడిచి లాభాలను ఇచ్చే పట్టు పరిశ్రమను చేపట్టాలని పిలుపునిస్తున్నారు.